ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel వీక్షకులందరికీ కూడా రాబోతున్న క్రోధినామ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మనందరము కూడా శోభకృతనామ సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సరంలో అడుగిడబోతున్నాం. కొత్త సంవత్సరం అనగానే అందరికీ కూడా ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము ఎలా ఉంటుంది అనే సందేహం ఉంటుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా పరిస్థితులు మనకు అనుకూలిస్తాయా లేదా, అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతామా లేదా అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో రాబోతున్న క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సర ఫలితాలు అనేవి మేజర్ గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఇవి పెద్ద గ్రహాలు, ఎక్కువ కాలము ఒక రాశిలో అంటే సంవత్సరం పైబడి ప్రతి గ్రహం కూడా సంచరిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరము ఆరంభంలో గురు భగవానుడు కుజక్షేత్రంలో మేషరాశిలో తన సంచారం సాగిస్తున్నాడు. మే 1వ తేదీ నుండి శుక్రక్షేత్రంలో వృషభ రాశిలో తన సంచారం ప్రారంభిస్తాడు. ఇలా గురు భగవానుడు ఒక రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఇక కేతువు బుధక్షేత్రంలో కన్యారాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే సంచారం సాగిస్తాడు. ఇక శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచారం సాగిస్తున్నాడు. ఆయన కూడా ఈ సంవత్సరం అంతా అక్కడే సంచరిస్తూ ఉంటాడు. రాహువు గురుక్షేత్రంలో మీనరాశిలో సంచారం సాగిస్తున్నాడు. రాహు కూడా అక్కడే తన సంచారం ఈ సంవత్సరం అంతా సాగిస్తాడు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ క్రోధినామ సంవత్సరంలో ధనస్సు రాశి వారికి తృతీయంలో కుంభరాశిలో స్వక్షేత్రంలో శని భగవాని సంచారం సాగుతున్నది. ఇక చతుర్థంలో రాహువు, సంవత్సర ఆరంభంలో పంచమ స్థానంలో గురుభగవాని సంచారం సాగుతున్నది. తదుపరి మే 1వ తేదీ నుంచి షష్ఠ స్థానంలో ఈయన సంచారము వృషభ రాశిలో సాగుతుంది. ఇక కేతువు దశమంలో సంచారం సాగిస్తున్నాడు. ఈ ధనస్సు రాశిలో మూల 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారు ఉంటారు. ఈ సంవత్సరము ఈ రాశి వారికి తృతీయంలో శని భగవానుడు, దశమంలో కేతువు, పంచమంలో గురు భగవానుడు యోగదాయకమైన ఫలితాలు ఇస్తున్నారు. ఇక కొత్త సంవత్సరం అనగానే మనందరికీ కూడా ఆదాయ వ్యయాల మీద దృష్టి పడుతుంది. ఇక ఈ రాశి వారికి ఆదాయము 11, వ్యయము 5, రాజపూజ్యము 7, అవమానము 5గా ఉన్నది. ఆదాయము చక్కగా బాగున్నది, రాజపూజ్యం కూడా బాగున్నది. ఎక్కడికి వెళ్ళినా గౌరవించబడతారు. ఇక ఈ రాశి వారికి ఈ సంవత్సరము అన్ని రంగాల్లో కూడా అనుకూలత ఉంటుంది. మీ స్థాయి విలువ పెరుగుతాయి. ఈ సంవత్సరము ఈ రాశి వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆ పరంగా తగిన జాగ్రత్త వహించండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడము, ఆదిత్య హృదయం పారాయణ చేయడం వంటివి ఆచరించడం ద్వారా మీకు మేలు జరుగుతుంది. ఆహార నియమాలు, ఆరోగ్య నియమాలు కూడా పాటిస్తూ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఆర్థిక పరంగా మూడవ ఇంట శని సంచారం మంచి అభివృద్ధినిస్తున్నది. నలువైపుల నుండి ధనాదాయం ఉంటుంది. స్థిరాస్తులు పెరుగుతాయి. విలువైన వస్తువులు కొంటారు. వాహనం కొనుగోలు చేయాలి అనుకునే వారికి కూడా ఈ సంవత్సరము వాహన యోగము సానుకూలపడుతుంది. ఈ సంవత్సరము మీ అప్పులు తీర్చగలుగుతారు. మీకు రావాల్సిన బాకీలు కూడా వసూలవుతాయి. కుటుంబ పరంగా కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఆత్మీయత పెరుగుతుంది. మీలో నూతనోత్సాహము, ధైర్య సాహసాలు పెరుగుతాయి. కుటుంబ పరిస్థితులన్నీ కూడా చక్కగా తీర్చిదిద్దుతారు. మీ మాటల ప్రభావంతో ఎదుటివారిని చక్కగా మౌల్డ్ చేయగలుగుతారు. వారికి మీ మాటలు నచ్చుతాయి. ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. కుటుంబ సమస్యలు వచ్చినప్పుడు అనవసరపు వృధా వాగ్వాదం చేయవద్దు. బంధుమిత్రులకు మీరంటే ఆదరణ కలుగుతుంది. మీ తెలివితేటలను వారు గుర్తిస్తారు. మీ విషయముల కంటే ఇతరుల విషయములపై మీరు ఎక్కువ శ్రద్ధ పెడతారు. సోదరుల వల్ల కొంత ఇబ్బంది, ధననష్టం ఉంటాయి. ప్రతి విషయంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా చివరకు మీకు మంచే జరుగుతుంది. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి విదేశీయానము సానుకూల పడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అవగాహన ఉంటాయి. సంతాన సౌఖ్యం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. వివాహం జరుగుతుంది. సంఘంలో మీకు మంచి గౌరవము, పలుకుబడి ఉంటుంది. మీరు చేసే పనుల వల్ల మీకు నరఘోష అధికంగా ఉంటుంది. ఖర్చుకు లెక్క చేయకుండా ఏ పనిలోనైనా విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు అధికారులు మీ ప్రతిభను గుర్తిస్తారు. ఆదాయం ఎంత వచ్చినా కూడా మంచినీళ్ళలా ఖర్చు అవుతుంది. ప్రభుత్వోద్యోగులకు ప్రమోషన్స్ లభిస్తాయి. అయితే ట్రాన్స్ఫర్స్ వల్ల మీరు కుటుంబ జీవితానికి దూరంగా ఉండవలసి రావచ్చు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరము పర్మనెంట్ అవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగులు మరింత మంచి ప్యాకేజీ కోసం జాబ్ మారటం వంటిది చేస్తారు. రాజకీయ నాయకులకు మహోన్నతంగా ఉంటుంది. ప్రజలలో మంచి పేరు, గుర్తింపు, పార్టీలో ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఎన్నికలలో విజయం లభిస్తుంది. కళాకారులకు పర్వాలేదు. ఆదాయం బాగున్నా కూడా ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి.
వ్యాపారస్తులకు వ్యాపారము లాభదాయకంగా సాగుతుంది. అయితే ఇన్కమ్ ట్యాక్స్ స్క్రూట్నీలు ఉంటాయి. వ్యవసాయదారులకు రెండు పంటలు మంచి దిగుబడినిస్తాయి. ఆదాయం బాగుంటుంది. అప్పులు తీర్చగలుగుతారు. కౌలుదారులకు విశేషమైన యోగదాయక ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు జ్ఞాపకశక్తి బాగుంటుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. విదేశాల్లో చదువుకోవాలి అనుకునే వారికి అవకాశాలు లభిస్తాయి. ఎంట్రన్స్ల్లో మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా పొందుతారు. స్త్రీలకు ఈ సంవత్సరము కుటుంబంలో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. మీ పేరుతో ఆస్తులు కొనడము, విలువైన వస్త్రాభరణాలు కొనడం చేస్తారు. మీ చేతికి ఎంత డబ్బు వచ్చినా కూడా నిమిషాల్లో ఖర్చు అయిపోతుంది. ఉద్యోగస్తులైన స్త్రీలకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలుంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. విడిపోయిన భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకొని సంతోషంగా ఉంటారు. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరము అనుకూలత ఎక్కువగా ఉన్నది. జీవన సౌఖ్యం ఉంటుంది. ఈ రాశివారు ఈ సంవత్సరం అంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడము, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడము లేదా వినడము చేయాలి. తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దవారికి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఇవి క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.